ఇందిరమ్మ ఇండ్లు ఈ స్కీమ్లో భాగంగా జాబితా టూలో ఉన్న అర్హులకు డబుల్ బెడ్రూమ్లను ఇచ్చేందుకు ప్రభుత్వం అంగీకారం. డబుల్ బెడ్రూమ్లు ఎక్కడెక్కడ ఖాళీగా ఉన్నాయని దేనికోసమే ఆఫీసర్ల తనిఖీలు అనే వీడియో వివరాల్లోకి వెళ్ళే ముందు Vartha Vipani అనే ఈ ఛానల్లో ప్రభుత్వ పథకాలకు సంబంధించిన వార్తల్ని ఎప్పటికప్పుడు వీక్షించేందుకు దీన్ని సబ్స్క్రైబ్ చేయడంతో పాటు బెల్ను ట్యాప్ చేసి ఆల్ నోటిఫికేషన్లను ఎంచుకోండి ఫ్రెండ్స్. మీకు thanks. ఇంకా ఈ వీడియో వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఈ రాష్ట్రంలో ఖాళీగా ఉన్న డబుల్ బెడ్రూమ్లను ఏది ఇందిరమ్మ ఇళ్ళ కోసము దరఖాస్తు చేసుకున్న నిరుపేదలకు ఇవ్వాలని ప్రభుత్వం ఎప్పటి నుంచో చూస్తోంది. దేనికోసమే లిస్టు టూలో ఉన్న అర్హులకు ఇప్పటికే గ్రేటర్ హైదరాబాద్తో సహా అక్కడక్కడ ఉన్న ఇళ్లను ఇవ్వాలని నిర్ణయించింది. అయితే పంచాయతీరాజ్ ఎన్నికల నేపథ్యంలో ఇది వాయిదా పడినట్లు తెలుస్తోంది. అంటే ఈ సెప్టెంబర్లో డబుల్ బెడ్రూమ్లను ఏది ఇందిరమ్మ ఇళ్ళ పథకంలోని లిస్టు టూలో ఉన్న వారికి ఇచ్చే ప్రసక్తి ఉండదు కావచ్చు. కానీ పంచాయతీరాజ్ ఎన్నికల తర్వాత ప్రక్రియ అనేది మళ్ళీ మొదలవుతుందని అర్థమవుతోంది. అంటే దాదాపు అక్టోబర్లో డబుల్ బెడ్రూమ్లు కేవలం గ్రేటర్ హైదరాబాద్లోనే కాదు, ఇంకా ఈ రాష్ట్రంలోని మిగతా ముప్పై ఒక్క జిల్లాలలోనూ డబుల్ బెడ్రూమ్లు అనేవి ఉన్నాయి కదా, అవి కేసీఆర్ కట్టించినవి. అటువంటి డబుల్ బెడ్రూమ్లలో ఇప్పటికీ అంటే ఇంతకు ముందు టోకెన్లు తీసుకొని లాకులు తీసుకున్న వారు ఉంటున్నారా లేదా, అలాగే మరికొన్నింటిని ఇవ్వలేదు. ఇటువంటివి ఇవి అవి మొత్తంగా అక్టోబర్లో ఇంకా ఎన్ని ఉన్నాయి అనే సంఖ్యను తెలుసుకోవడానికి అధికారులను పంపించి మరొకసారి తనిఖీలు చేయాలని ప్రభుత్వం నిర్ణయించుకుంది. ఈ నేపథ్యంలోనే అంటే పంచాయతీరాజ్ ఎన్నికలకు ముందే ఇప్పటి వరకు పలుమార్లు తనిఖీలు చేసిన అధికారులు ఒక రిపోర్టును తయారు చేసినప్పటికీ ఆ రిపోర్టు అనేది ఖచ్చితంగా లేకపోవడంతో మరొక మారు మళ్ళీ తనిఖీలకు పంపాలని ప్రభుత్వం యోచిస్తోంది. అయితే ఇప్పుడు ఏది పంచాయతీరాజ్ ఎన్నికలు అనేవి ఉన్నాయి కదా, ఇలాంటి పంచాయతీ ఎన్నికల నేపథ్యంలో ఎటువంటి అంటే ఎలాంటి రభస జరగకుండా, ఎలాంటి ఆందోళనలు తలెత్తకుండా మళ్ళీ ఒకసారి ఏది అక్కడ ఉన్న టూ బిహెచ్కే లబ్ధిదారులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి, అంటే ఇంతకు ముందు పోయినప్పుడు ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వలేదు, దాంతో వాళ్ళు కూలీలకు బయటికి వెళ్ళడము లేదా నిత్యావసరాల వస్తువుల కోసం బయటికి వెళ్ళడము చేశారు. అలా వెళ్ళినప్పుడు వాళ్ళు బయటికి వెళ్ళిపోగానే ఇటు ఆఫీసర్లు వచ్చి తలుపులకు లాకులు వేసి ఉండగానే అటువంటి రూముల నెంబర్లను కూడా వాళ్ళు రాసుకపోయారు. ఉదాహరణకు చెప్పాలంటే ఇప్పుడు ఒక బ్లాక్ను తీసుకున్నట్టయితే అది ఒకటో బ్లాక్ అనుకుందాం. అందులో ఒకటో రూమ్లో అంటే గ్రౌండ్ వన్ అనే ఈ రూమ్ను ఎవరు ఉండడం లేదని లాకులు వేసి ఉండగానే వాళ్ళు రాసుకొని పోతున్నారు. అయితే పక్క పంటి వాళ్ళని అడిగినా, ఎందుకంటే ఇప్పటికే ఇక్కడ ఏది డబుల్ బెడ్రూమ్లలో ఉండే వాళ్ళు అంతగా నిహితంగా ఉండకపోవడంతో ఒకరి గురించి ఒకరు పూర్తి సమాచారాన్ని ఇవ్వలేకపోతున్నారు. అందుకే ఏదేమైనా ఈసారి ముందస్తుగానే డబుల్ బెడ్రూమ్లకు కమ్యూనిటీలు అనేవి ఉన్నాయి, వాట్సాప్ కమ్యూనిటీలు కూడా ఉన్నాయి. కాబట్టి అలా అక్కడి కమ్యూనిటీ పెద్దకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి అక్కడ ఉన్న లబ్ధిదారులు అందరినీ, అంటే అధికారులమైన మేము వచ్చేటప్పుడు అక్కడ వాళ్ళని అందుబాటులో ఉంచాలని చెబుతూ వారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చి అక్కడికి రావాలని అలా కమ్యూనిటీలు కూడా ఏది ప్రభుత్వానికి వినియోగించడం చేశాయి. అధికారులకు కూడా ఇదే చెప్పారు. మొత్తంగా ఈసారి తనిఖీలకు వెళ్ళేటప్పుడు అక్కడ కమ్యూనిటీలకు చెప్పి అక్కడ టూ బిహెచ్కే లబ్ధిదారులు ఉండగా వీళ్ళు మీరు ఉంటున్నారా లేరా, అలా ఇంకా ఇక్కడ ఇవ్వని రూములు ఏమున్నాయి, ఎన్ని ఉన్నాయి అని తెలుసుకొని మొత్తంగా ఒక సరైన రిపోర్టును రాసుకోవాలని ప్రభుత్వం కూడా యోచిస్తోంది. అందుకే ఈ విషయాన్ని కింది స్థాయి అధికారులకు జిల్లా కలెక్టర్లు కూడా చెప్పారు. మొత్తానికి ఈ సెప్టెంబర్ తర్వాత అంటే అక్టోబర్లో వాళ్ళు తనిఖీలకు వచ్చినప్పుడు, అక్టోబర్ కాకపోతే నవంబర్ అనుకో, ఎప్పుడైనా కానీ వాళ్ళు తనిఖీలకు వచ్చినప్పుడు ముందస్తుగా ఖచ్చితంగా సమాచారం అనేది ఇచ్చి ఆ తర్వాత లబ్ధిదారులను అక్కడ ఉంచుతారు. వారి యొక్క ఇళ్లను పరిశీలించి ఉంటున్న వారి గురించి, అంటే అవి ఖాళీగా ఉన్న రూములు కావని, అలాగే లేని వారి గురించి, అంటే ఒకవేళ వాళ్ళు అక్కడ ఎందుకు లేరు అంటే ఏదైనా సదుపాయాలు సరిగ్గా లేవా అనే విషయాల గురించి కూడా వాళ్ళు ఆ రిపోర్టులో రాసుకొని వెళ్తారట. మొత్తంగా ఏది ప్రభుత్వం అనేది ఖాళీ రూముల గురించి మాత్రమే చేస్తోంది, అంతేగాని ఎవరైనా సదుపాయాలు లేక అక్కడ ఉండకపోతే వారి రూములను తీసివేయాలని చేయడం లేదు. ఏదేమైనా ప్రస్తుతానికైతే ఇంతకు ముందు అనేక సార్లు అధికారులు అనేవారు వచ్చి చూసి వెళ్ళిపోయారు. కానీ ఇప్పటి వరకు అయితే ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. కాబట్టి డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులు ఆందోళన చెందవలసిన అవసరం లేదు. కానీ తర్వాత అంటే ముందస్తు సమాచారం ఇచ్చిన అక్కడ లేకపోతే అంటే మరోసారి వచ్చినప్పుడు ఇలాంటిదే మళ్ళీ పునరావృతమైతే అవి అంటే అక్కడ లేకపోతే ఆ రూములను ఖాళీగా ఉన్న రూముల కింద పరిగణించాల్సి వస్తుందని అధికారులు అంటున్నారు. కాబట్టి మీరు ఖచ్చితంగా సమాచారాన్ని తెలుసుకోవడానికి వాట్సాప్ కమ్యూనిటీలో కూడా ఉండండి. ఎందుకంటే ప్రతి టూ బిహెచ్కే లబ్ధిదారుడు వాట్సాప్ కమ్యూనిటీలో ఉండడం అనేది ముఖ్యం. కాబట్టి ఈ పంచాయతీరాజ్ ఎన్నికల తర్వాత ఏమైనా జరగవచ్చు, మీ డబుల్ బెడ్రూములు పోతే పోవచ్చు. కాబట్టి మీరు ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలి.
అర్థమైందా ఫ్రెండ్స్? ఈ సమాచారాన్ని మీకు తెలిసిన టూ బిహెచ్కే లబ్ధిదారులకు షేర్ చేయండి. అలాగే ఈ వీడియోను లైక్ చేయడము, షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా వార్తా విపణి అనే ఈ ఛానల్లో ప్రభుత్వ పథకాలకు సంబంధించిన వార్తల్ని ఎప్పటికప్పుడు వీక్షించేందుకు దీన్ని సబ్స్క్రైబ్ చేయడంతో పాటు బెల్ను ట్యాప్ చేసి ఆల్ నోటిఫికేషన్లను ఎంచుకోండి ఫ్రెండ్స్. మీకు thanks.